హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. వచ్చేసిందండో మీ అమ్మాయి మీ ముందుకు వచ్చేసింది. మీ అమ్మాయి విజయ అంటున్నాను. ఛానల్ పేరు చెప్పలేదు కదా, Indian Amma vijaya rani మీ ముందుకు వచ్చేసింది. ఈ రోజైతే యానం గురించి అండి. యానం అయితే నేను ఫస్ట్ టైం వెళ్ళాను. చాలా బాగుంటుంది యానం బీచ్ అయితే కనుక. యానం బీచ్ దగ్గర అయితే కనుక ఇక్కడ లోపల చూశారు కదా సిలువు కానీ ఇక్కడ చాలా బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇదైతే దీని గురించి నాకు తెలిసిన చిన్న విషయం అయితే చూస్తాను. 1947లో బ్రిటిష్ వారు భారతదేశాన్ని వదిలి వెళ్ళిపోయిన కొన్ని ప్రాంతాలు 7 సంవత్సరాల పాటు ఫ్రెంచి వారు ఆధీనంలో ఉండిపోయాయి. సుమారు 2 దశాబ్దాలు ఫ్రెంచి వారు యానాన్ని పాలించారండి. ఇదైతే కనుక ఇక్కడ జరిగింది. తర్వాత అయితే ఎన్నో ఉద్యమాలు పోరాటాలు ఫలితంగా yanamu 1954 జూన్ 13న తొలిసారిగా విమోచనం లభించింది. ఫ్రెంచి వారు నుంచి స్వతంత్ర భారతావనిలో విలీనమైపోయింది. ఆ రోజులు ఇప్పటికీ ఒక గొప్ప రోజుగా అక్కడ వారు భావిస్తారు. నిజమే కదండి. మనకి చక్కగా ఫ్రెంచ్ వారి దగ్గర నుంచి మనకు వచ్చింది అంటే ఆ రోజుని చాలా గొప్ప రోజుగా భావిస్తాము. ఇంకా చూసారన్నారు కదా, ఎదురుగా గోదావరి నది ఎంత బాగుందో. సాగర తీరానికి బాగా దగ్గరగా ఉన్న ప్రాంతము కావడంతో ఎండాకాలం ఇక్కడ తేమ, ఉక్కబోత అధికంగా ఉంటుంది. అందుకే వేసవి కాలంలో ఇక్కడికి వచ్చేటందుకు పర్యాటకులకు అంతగా ఆసక్తి చూపరు. నిజమేనండి. మేము వెళ్ళినప్పుడైతే కనుక బాగా వేడిగా ఉంది, ఊపిరాడలేదు. ఆ విధంగా ఎండాకాలం అయితే ఇక్కడికి వెళ్ళడానికి అంత ఎక్కువైతే ఆసక్తి చూపరు. నవంబర్ నుంచి మార్చి వరకు ఇక్కడికి వాతావరణం పర్యాటకానికి ఎంతో అనుకూలంగా ఉంటుంది. హాయిగొలిపే వాతావరణంతో పాటు చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాలు చుట్టి రావడానికి శీతాకాలం అనువైన సమయం. నిజమే కదండి. మనకైతే కనుక చక్కగా ఈ విధంగా మనం ఎండాకాలము ఈ ప్లేస్కి వెళ్తే కనుక చక్కగా అన్ని చుట్టుపక్కల ఉన్న వాటిని చుట్టి రావడానికి చాలా మంచి సమయం అండి. ఇంకా ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటి అంటే కనుక పార్క్ ఉందండి, చాలా బాగుంటుంది. ఆ తర్వాత శివలింగం ఉంటుందండి. రెండు పక్కల ఏనుగులు పైనుంచి ఏదో పోస్తున్నట్టు చాలా బాగుంటుంది. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ చూడటానికి అశోక చక్రం కానీ పార్క్ కానీ మనకు అక్కడ నడుస్తూ వెళ్తుంటే మనకైతే గనక ఎంత అంటే అంత హాయిగా ఉంటుంది. అదే సాయంత్రం పూట వెళ్ళండి, టైం తెలియకుండా మనకి గడిచిపోతూ ఉంటుంది. అంత బాగుంది. ఇక్కడ ఇల్లు కానీ చక్రాలు కానీ ఈ విధంగా ఉంటుంది. ఇంకా నాకైతే చాలా బాగా నచ్చిందండి. అప్పుడే వెళ్ళిపోదామా అన్నట్టయితే ఉంది. ఇక్కడ భారతమాత చూస్తున్నారు కదా, మనకి ఈ విధంగా చూస్తుంటే ఏంటో ఆకాశాన్ని తాకుతున్నట్టు అనిపిస్తుంది. అంత బాగా నచ్చిందండి.
మీరు ఎవరైనా సరే యానం వెళ్ళుంటే గనక నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేస్తారు అని అయితే అనుకుంటున్నాను. మీరైతే గనక ఎప్పుడు వెళ్ళారు, ఏ టైంలో వెళ్ళారు? నవంబర్ నుంచి వెళ్ళడానికైతే గనక మంచి అనుకూలంగా అయితే ఉంటుంది. సాగర తీరానికి బాగా దగ్గరగా ఉన్న ప్రాంతం కావడం వల్ల ఇక్కడ ఎండాకాలంలో ఎక్కువ తేమ ఉండడం వల్ల ఉక్కబోతగా అయితే ఉంటుంది. కాబట్టి మనకేంటంటే నవంబరు ఆ టైంలో వెళ్తే కనుక, నవంబర్ నుంచి మార్చి లోపు వెళ్తే కనుక వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. మనం తిరిగి చూడటానికి కూడా మనకి ప్రశాంతంగా ఉంటుంది. ఎండలు లేకుండా ఉంటే కనుక మనం హాయిగా చూడగలుగుతాము. ఇక్కడ నుంచి రోడ్డు మీద నడుచుకుంటూ చక్కగా చాలా దూరం వరకు వెళ్ళిపోవచ్చండి. యానం వెళ్ళి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను, మంచి ఎక్స్పీరియన్స్తో తిరిగి వచ్చేసాను. ఇక్కడ చూశారు కదా శివలింగం అండి. శివలింగం పక్కన ఏనుగులు ఏంటో ఎంత బాగుందో. నాకైతే ఇది బాగా నచ్చిందండి. ప్రతి ఒక్కటి నచ్చింది. ఇది అది అని చెప్పడానికైతే లేదు. ఓకేనా? మీరు ఈ ప్లేస్కి ఎవరైనా సరే వెళ్ళుంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ మాత్రం మరొకండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అప్పటిదా నవ్వుతూ హ్యాపీగా ఉండండి. Bye bye, thank you.